శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతోంది? ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆరోగ్యం, కుటుంబ జీవితం జనవరి నుంచి డిసెంబర్ వరకు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా జనవరి నెల సంబంధాలు మెరుగుపడతాయి. ఉద్యోగంలో స్థిరత్వం, ఆర్థికంగా మెల్లగా అభివృద్ధి. ఫిబ్రవరి నెల కొత్త పరిచయాలు లాభిస్తాయి. వ్యాపారంలో మంచి ఒప్పందాలు. మార్చి నెల నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించాలి. ఏప్రిల్ నెల ఉద్యోగంలో ఒత్తిడి, మాటలలో సంయమనం అవసరం. మే నెల ఉద్యోగంలో గుర్తింపు, ఆదాయం పెరుగుతుంది, కుటుంబ సంతోషం. జూన్ నెల ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. జూలై నెల కొత్త పనులకు అనుకూలమైన సమయం, ప్రయాణాలు లాభిస్తాయి. ఆగస్టు నెల సంబంధాల్లో అపార్థాలు రావచ్చు, ఓర్పు అవసరం. సెప్టెంబర్ నెల ఉద్యోగంలో శుభవార్తలు, వ్యాపార విస్తరణకు అవకాశం. అక్టోబర్ నెల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం, విశ్రాంతి తీసుకోవాలి. నవంబర్ నెల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది, పెట్టుబడులకు అనుకూలమైన సమయం. డిసెంబర్ నెల సంవత్సరం సంతృప్తితో ముగుస్తుంది, భవిష్య ప్రణాళికలు స్పష్టమవుతాయి. మొత్తం మీద సమతుల్యత, ఓర్పు ఉంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తులారాశి వారికి విజయవంతమైన సంవత్సరం. ఈ సంవత్సరం తులారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని తెల్ల పువ్వులతో అర్చించాలి. తెల్ల బట్టలు, బియ్యం, పాలు దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుక్రగ్రహానికి జపాలు చేయించి బొబ్బర్లు దానమిస్తే మంచిది. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదం. జాతకరీత్యా ఏదైనా సందేహం ఉంటే వీడియో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.